Title చూసి చిరు కూతుర్లకు పెళ్ళిళ్ళయ్యాయి కదా, ఇప్పుడు హీరోయిన్ గా రావడం ఏంటి అనుకుంటున్నారా? మేము చెప్పేది నిజ జీవితంలో కూతుర్ల గురించి కాదు, తెర మీద కూతురు గురించి. పదిహేనేళ్ల కిందట చిరంజీవి సిమ్రాన్ జంటగా తెరకెక్కిన డాడీ మూవీలోని చిరు కూతురుగా నటించిన Anushka Malotra గురించి చెబుతున్నాం. డాడీ మూవీలో I love you daddy అంటూ బుజ్జి బుజ్జి మాటలతో అందరినీ కట్టిపడేసిన ఈ చిన్నారి ఇప్పుడు హీరోయిన్ రేంజ్కి ఎదిగిపోయింది. త్వరలో తెలుగు ఇండస్ట్రీలో హీరోయిన్గా తెరంగేట్రం చేయాలని చూస్తోంది. ఇప్పటికే చాలా మంది ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్టులు హీరోయిన్స్గా ఎంట్రీ ఇచ్చేసి కొంతమంది సక్సెస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. అయితే ఈ అమ్మాయి మాత్రం హీరోయిన్గా తన ఎంట్రీ చాలా గ్రాండ్గా ఉండాలని ప్లాన్ చేసుకుంటోంది. అయితే అంతకంటే ముందుగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి తర్వాత సినిమాలో ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ అమ్మాయికి మన దర్శక నిర్మాతలు టచ్లో ఉన్నారట.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.